సిచ్యువేషన్ అయితే అలా అడ్డుకున్నారండి. నెక్స్ట్ నా పేరు నాగేశ్వరరావు, నా వెంకటరామయ్య. ఈ భూమి ఏమో కొన్ని అరవై ఒకటిలో కొన్నామండి. అప్పటి నుంచి సాగు చేస్తున్నాండి. ఈ మధ్యనే కొన్ని కారణాల వల్ల అవతలకి దెబ్బలు కాబట్టి మేము వదిలేసాం. ఆక్రమించారు. ఆక్రమించిన తర్వాత సంవత్సరం బట్టి అడుగుతూనే ఉన్నాం. చేసుకున్నారు. వస్తాం వస్తామని అలా జపలు పెట్టుకుంటూ వచ్చి నిన్న మట్టుకి నేను అన్నీ చేసిన తర్వాత అడ్డేశారండి. నేను జరిగింది అది. ఈ భూమి అయితే మా చెల్లికి రాశానండి నేను. నెక్స్ట్ ఈ భూమి కొనడం అయితే అరవై ఒకటిలో మా అమ్మమ్మ గారు కొన్నారండి. మా అమ్మమ్మ గారు మా అమ్మకి ట్రాన్స్ఫర్ చేస్తే మా అమ్మమ్మ ఇద్దరికి ట్రాన్స్ఫర్ చేసిందండి.
ఎంత కొన్నారు?
మేము మా అమ్మమ్మ గారు కొన్నదైతే మొత్తం భూమి అంతా కలిపి పది ఎకరాల డెబ్బై సెంట్లు అండి మొత్తం ఇస్తే.
ఇది ఇది నెంబర్
ఈ నెంబర్లో మట్టుకి రెండు ఎకరాల యాభై ఏడు సెంట్లు అండి.
చెల్లికిచ్చింది
అందులో రెండు ఎకరాలు ఎవరు?
మా చెల్లికి ఇచ్చానండి రెండు ఎకరాలు.
పేరు
భీమవరపు రామసత్యవతి, వైపోపు నూకరాజు, నీలంపేట.
యాభై ఎనిమిది సెంట్లు.
యాభై ఏడు.
మా అబ్బాయికి ఇచ్చానండి, దొరబాబు.
నా పేరు రామ్ సత్యవతి. నాకు పుట్టిన వాళ్ళు రెండు ఎకరాలు భూమి ఇచ్చారండి. అది ఇంతవరకు సాగులో ఉండేది. ఈ మధ్యనే మా ఆయనకి చనిపోవడంలో ఖాళీగా ఉండిపోయింది. అందులో నాన్నగారు కూడా చనిపోయారు. ఖాళీగా ఉండిపోయింది. అది ఖాళీ ఉండిపోయింది అనేసి సంపాదించారు. అది మాకు ఇమ్మని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నానండి. ఇమ్మని ఇంటికి వెళ్ళి అడిగాను. అడిగితే తీసుకుందాంలే అన్నారు. తర్వాత వెళ్ళి అడిగితే వాళ్ళ అబ్బాయి తిరగబడ్డాడు. పోనీ సర్వీకి అనేసి వెళ్ళి సర్వీ పెట్టుకున్నామండి. ఆయన వచ్చారు, సర్వీ చేస్తాను అలాగనేసి వస్తే అడ్డేశారు. ఎంఆర్ఓ వచ్చారండి, ఎస్సీ గారు వచ్చారు, సర్వీ వచ్చారు. వచ్చి అందరూ కూడా సర్వీ చేస్తామనేసి అందరూ వచ్చి చూస్తుంటే అడ్డేశారండి. ఆ వేళ సర్వీకి కూడా ఒప్పుకున్నాడు. తీరా బస్సు వచ్చిన తర్వాత అడ్డేశారు. మాకు ఇక సర్వీ చేయమని కోరుకుంటున్నాను. మా గోవు మాకు ఇస్తే చాలండి, ఎవరికి వద్దు మాకు.
అది ములగపూడి చెందిన మా మా తాతగారు మా అమ్మగారికి ఇచ్చారండి ఈ రెండు ఎకరాల భూమిని. తర్వాత ఈ రెండు ఎకరాల పక్కన మా మా అయ్యగారు అబ్బాయిది. ఈ రెండు ఈ అన్నిటికి కూడా లింక్ డాక్యుమెంట్స్ మొత్తం అన్నీ ఉన్నాయండి సార్. అరవై అరవై మూడులో కొన్నట్టుగా మొత్తం లింక్ డాక్యుమెంట్స్ పక్కాగా ఉన్నాయండి. ఎటువంటి అన్ని ఆధారాలు ఉన్నాయి సార్. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అయితే.
గ్రామం అండి. నా పేరు తమరాన్ సీను. ఈ భూమి ఈ సర్వే నంబర్లో ఈ రెండు ఎకరాల యాభై ఏడు సెంట్లు వెళ్తానండి. నేను మొన్న ఎంఆర్ ఆఫీసులో కూడా చెప్పడం జరిగింది. అక్కడ డిస్ప్యూట్ గొడవ ఎందుకంటే మాకు వాళ్ళ వాళ్ళకి రెండు ఎకరాలు వీళ్ళకి రెండు ఎకరాల యాభై రెండు సెంట్లు మీరు కొలిచి చెప్ప ఇవ్వాల్సిందిగా నేను కూర్చున్నాను నేను ఎంఆర్ ఆఫీస్ కూడా చెప్పడం చెప్పడం జరిగిందండి. ఇది ఇంచుమించు పది పదిహేను సంవత్సరాల క్రితం ఇది జీడి తోటతో ఉండేది. ఆ జీడి తోట నేనే కొన్నానండి.
నరికి ఆ రోజు నుంచి ఇది కొన్నే ఉంది. మధ్యకాలంలో ఒకసారి మా ఊరిలో కౌలుకోవడం జరిగిందండి. ఆ దుక్కు కూడా నేనే దున్నాను.
ఇంకా సరుగుడు మొక్కలు అదిగో నాలుగు.
సరుడు సరుడు మొక్కలు వేశారు. ఈ తర్వాత మళ్ళీ మెట్టపలపల కౌలు ఇవ్వడం జరిగిందండి. అప్పుడు నేను దుక్కు దున్నాను. ఆయన ఉగుసు తోట వేసాడండి. మరి ఈ- ఈ మధ్యకాలంలోనూ ఈ తండ్రి చచ్చిపోవడంలో సరి రావట్లేదు. రాకపోవడం అనేది కొద్దిగా గెడ్డపారంభోకని అంటున్నారు.